రైట్. మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం, విజయభాస్కర్ గారు చిన్నంగా నిదానంగా, ఎందుకంటే టైంలో నిదానంగా ఒక్కసారి కన్ఫ్యూజ్ చేయండి, ఒక 2 minutes, just 2 minutes.
ఇన్పుట్ ఎడిటర్ గారు, ఇన్పుట్ ఎడిటర్ గారు, ఇన్పుట్, okay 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 okay,
ఎందుకంటే మీరిద్దరు అరుచుకుంటే డిబేట్లో ఎవరికి ఏం అర్థం కాదు, చూసే జనాలకు ఎవరికి అర్థం కాదు. జస్ట్
ఇప్పుడు
అదే
దయచేసి అది
నేనైతే
అదే అదే
సహకరించండి
ఇన్వాల్వ్ కాలేదు కదా, నేను
ఇప్పుడు
మీరిద్దరు, ఒక్క నిమిషం.
ఇన్వాల్వ్ కాదు కదా. భాస్కర్ మాట్లాడుకుని
చెప్తున్నా.
ఎస్ ఎస్ ఎస్
ఇన్వాల్వ్ కాలేదు కదా.
ఇప్పుడు
నేను మోహన్ గారు మీకు అవకాశం
ఏం మాట్లాడప్పుడు నేను ఇన్వాల్వ్ అయితే ఎట్లా డిబేట్ నడుస్తుంది? దాన్ని కంట్రోల్ చేయాల్సింది మీరు సార్.
ఇచ్చాను, ఇంతవరకు మీకు అవకాశం ఇచ్చాను, మాట్లాడు. ఒక్క నిమిషం.
4వ తేదీ కౌంటింగ్ డే.
విజయభాస్కర్ గారు ఇప్పుడు మోహన్ గారు అన్నట్టు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఎవరు కావచ్చు, చనిపోతే పరామర్శించడానికి వెళ్ళే వ్యక్తి ఒక మాజీ సీఎంకు సెక్యూరిటీ లేదు.
చెప్తున్నా 4వ తేదీ
అదేవిధంగా జనాలు ప్రేమతో అభిమానంతో తండోపతండాలుగా వస్తున్నారు. కానీ వీళ్ళందరినీ ఓర్చుకోలేని నాయకత్వంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యక్తులు పోలీసులను ఉసుగొల్పి ఆపేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? గతంలో చూసినప్పుడు ఇప్పుడు చూసినప్పుడు కూడా అక్కడ వైసీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అంటే ప్రేమతోటి మాత్రం వస్తున్నారు, దాన్ని కావాలని అక్కసుడు ఆపేస్తున్నారు అంటారు. ఒక్క 2 నిమిషాలు మీకు క్లోజ్ చేయండి.
ఏమండి, సాంఘికంగా మాట్లాడినా, రాజకీయంగా మాట్లాడినా, ధర్మసూత్రాల ప్రకారం మాట్లాడినా పరామర్శకు పోయే విధానం ఇదా? అది రెండు. 4వ తేదీ ఉదయం కౌంటింగ్ ముందే ఉదయాన్నే 6ంటికి పోలీసులు అతన్ని తీసుకుపోయారు. ఉదయాన్నే 6ంటికి 4వ తేదీ. అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. 4వ తేదీ సాయంత్రానికి ఫలితాలు వెల్లడయ్యాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని. మా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన 12వ తేదీ. అప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. అంటే 9వ తేదీ ఆ అబ్బాయి చనిపోయింది నాగమల్లేశ్వరరావు. అప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లెక్క. 12వ తేదీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసింది. 4వ తేదీ కౌంటింగ్ స్టార్ట్ కాకముందే ఆ అబ్బాయిని పోలీసులు తీసుకుపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యంలోనే ఆ అబ్బాయిని కౌంటింగ్ మొదలు పెట్టక ముందే పోలీసులు తీసుకుపోయారు. అంటే అతని మీద ఏయో అభియోగాలు, బెట్టింగ్లు అంటున్నారు, ఇంకా ఏయో అప్పులు గిప్పులు రకరకాలు. టోటల్ గా ఏంటంటే 4వ తేదీ ఉదయం కౌంటింగ్ మొదలు కాకముందు ఈ ప్రపంచానికి ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో తెలియక ముందు పోలీసు వాళ్ళు తీసుకుపోయారు. తర్వాత ఆ రోజు సాయంత్రానికి ఫలితాలు వెల్లడయ్యాయి. పోలీసులు తీసుకుపోయారు అప్పటికే.
ఆల్రెడీ ఈవీఎంలో మార్చుకొని మేము గెలుస్తామని మీకు తెలిసిపోయిందిలే, మీకు
ఆ తర్వాత 5వ తేదీ
Yes
తెలిసిపోయింది కాబట్టి ఈ పని చేశారు.
అంటే
yes
అంతకుముందే కౌంటింగ్ ముందే ఎంతమంది
నూట Mohan Reddy,
right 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 Vijayabhaskar గారు రైట్, మోహన్ గారు రైట్ అండి.
చనిపోయారు, చాలా మంది మీరు రకరకాలుగా చిత్రీకరించి చెప్పారు. అప్పటికే అక్రమ కేసులు.
విజయభాస్కర్ గారు ఒక్క నిమిషం, విజయభాస్కర్ గారు, మోహన్ గారు, మొత్తం మీద big talk పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. బొట్ల రామ్మోహన్ గారు, కంచెల విజయభాస్కర్ గారు, ఉప్పల్ లక్ష్మణ్ గారు, అదేవిధంగా ఎల్ఎం మోహన్.